హలో ఫ్రెండ్స్, మనలో చాలామంది ఇలా అనుకుంటారు, డబ్బు వచ్చాక ధనవంతుడిలా ఫీల్ అవుతాను అని. కానీ నిజం ఏంటో తెలుసా? ధనవంతుడిలా ముందే భావించేవారే నిజంగా ధనవంతులు అవుతారు. ఇది కల్పితం కాదు, ఇది psychology. మన మనసు ఒక శక్తివంతమైన యంత్రం. మనం మనసులో ఎలాంటి చిత్రం పెట్టుకుంటామో మన జీవితం కూడా అటువైపే నడుస్తుంది. మన మనసు ఒక ఆర్డర్ తీసుకునే యంత్రం లాంటిది. మనం దానికి ఏం చెప్పామో అదే నిజమని అంగీకరిస్తుంది. మనసుకు నిజం, అబద్ధం అనే తేడా తెలియదు. మనం పదే పదే ఏమనుకుంటామో అదే మన జీవితంగా మారుతుంది. మీరు ప్రతిరోజు ఇలా అనుకుంటే, నాకు డబ్బు రావడం కష్టం, నా వల్ల ఏమీ కాదు, నేను సాధారణ వ్యక్తినే అని ఇలా అనుకుంటే మీ మనస్సు ఆ మాటల్ని ప్రోగ్రామ్ చేసుకుంటుంది. అప్పుడు మీ ఆలోచనలు చిన్నవిగా మారుతాయి, మీ నిర్ణయాలు బలహీనంగా మారుతాయి, మీ అవకాశాలు మీకు కనిపించవు. కానీ అదే మనసుకు మీరు ఇలా చెబితే, నేను అభివృద్ధి చెందగలను, నేను విలువైన వ్యక్తిని, నాకు అవకాశాలు కనిపిస్తున్నాయి అని ఇలా మీ మనసుకు చెబితే మనసు వెంటనే కొత్త దారులు వెతుకుతుంది. ఇప్పటి వరకు కనిపించని అవకాశాలు ఇప్పుడు స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. ఇది మాయ కాదు, ఇది ఫోకస్ పవర్. మన మనసులో ఒక ఫిల్టర్ ఉంటుంది. మనం ఏదైతే నమ్ముతామో అదే విషయాలను మాత్రమే అది బయట ప్రపంచంలో చూపిస్తుంది. డబ్బు లేదని నమ్మితే డబ్బు లేనివే కనిపిస్తాయి, అవకాశాలున్నాయని నమ్మితే అవకాశాలే కనిపిస్తాయి. అందుకే ఇద్దరూ ఒకే పరిస్థితిలో ఉన్నా ఒకరు ఎదుగుతారు, మరొకరు అక్కడే ఆగిపోతారు. మనసు భయం మీద కాదు, నమ్మకం మీద వేగంగా పనిచేస్తుంది. భయం మనల్ని ఆపుతుంది, నమ్మకం మనల్ని నడిపిస్తుంది. ధనవంతుడిలా భావించే వ్యక్తి భయంతో కాదు, అవగాహనతో నిర్ణయాలు తీసుకుంటాడు. అతడు ఇలా అనుకుంటాడు, ఇది నా జీవితంలో ఒక దశ మాత్రమే, ఇక్కడితో ముగింపు కాదు. అదే ఆలోచన అతడిని ముందుకు నడిపిస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనసు మాటలను కాదు, భావాలను ఎక్కువగా నమ్ముతుంది. మీరు నేను ధనవంతుడిని అని చెప్పి మనసులో భయం ఉంటే మనసు ఆ మాటలను తిరస్కరిస్తుంది. కానీ శాంతిగా, నమ్మకంతో నేను మెరుగుపడుతున్నాను అని అనిపిస్తే మనసు దాన్ని అంగీకరిస్తుంది. మనసులో మీరు ఏ వ్యక్తిగా జీవిస్తున్నారో జీవితంలో మీరు అదే వ్యక్తిగా మారుతారు. ధనవంతుడిలా భావించడం అంటే మీ చేతిలో ఇప్పుడే లక్షల రూపాయలు ఉండటం కాదు, బయటకి చూపించడానికి ఖరీదైన బట్టలు వేసుకోవటం కాదు, అప్పులు చేసి స్టైల్ చూపించడం అసలే కాదు. ధనవంతుడిలా భావించడం అంటే మీ మనసులో ఉండే క్రమశిక్షణ. ఒక ధనవంతుడిలా భావించే వ్యక్తి షాపింగ్ చేసేటప్పుడు ఇలా అడుగుతాడు, ఇది నాకు నిజంగా అవసరమా, లేదా ఇది నా భవిష్యత్తుకు ఉపయోగపడుతుందా? అతడు ఖర్చు పెట్టే ముందు ఆలోచిస్తాడు, ఖర్చు చేసిన తర్వాత బాధపడడు. ధనవంతుడిలా భావించే వ్యక్తి డబ్బును చూసి భయపడడు, అలాగే డబ్బును తేలికగా కూడా తీసుకోడు. అతనికి తెలుసు, డబ్బు ఒక సాధనం మాత్రమే, అది యజమాని కాదు. ఇంకో ముఖ్యమైన లక్షణం ఏంటంటే, ధనవంతుడిలా భావించే వ్యక్తి ఇతరుల సంపాదన చూసి అసూయపడడు. అతడు చేయగలిగితే నేను చేయగలను అని భావిస్తాడు. ఈ ఆలోచనే అతడిని నేర్చుకునే వ్యక్తిగా మారుస్తుంది.
చాలామంది డబ్బు లేకపోయినా ధనవంతుడిలా ఖర్చు చేస్తారు. కానీ ధనవంతుడిలా భావించే వ్యక్తి డబ్బు లేకపోయినా ధనవంతుడిలా ఆలోచిస్తాడు. ఇక్కడే తేడా ఉంది. ధనవంతుడిలా భావించడం అంటే త్వరగా ధనవంతుడు కావాలనే ఆత్రం కాదు. అది ఒక పట్టుదల, ఒక సాహసం, ఒక దీర్ఘకాల దృష్టి. ధనవంతుడిలా భావించే వ్యక్తి చిన్న మొత్తాన్ని తక్కువగా చూడడు. పది రూపాయలైనా వంద రూపాయలైనా అది సంపాదించిన శ్రమను గౌరవిస్తాడు. అందుకే చిన్న మొత్తాలు పెద్ద మొత్తాలుగా మారుతాయి. ధనవంతుడిలా భావించడం అంటే డబ్బును చూపించడం కాదు, డబ్బును అర్థం చేసుకోవటం. మన మెదడు మనం ఏమి ఆశిస్తామో అదే జరిగేలా ప్రవర్తిస్తుంది. డబ్బు రావడం కష్టమని ఆశిస్తే మెదడు రిస్క్ తీసుకోదు, అవకాశాలను తప్పించుకుంటుంది. కానీ విజయం వస్తుంది అని ఆశిస్తే మెదడు మార్గాలను వెతుకుతుంది. మీరు ఏం ఆశిస్తారో మీ మెదడు అదే నిజంగా చేయటానికి ప్రయత్నిస్తుంది. మన మెదడు అన్ని విషయాలను చూడలేదు. మనం దేనిపై ఫోకస్ పెడతామో అదే మనకు ఎక్కువగా కనిపిస్తుంది. డబ్బు లేని దానిపై ఫోకస్ చేస్తే డబ్బు నిజంగానే కనిపించదు. అవకాశాలపై ఫోకస్ చేస్తే అవకాశాలే కనిపిస్తాయి. ఫోకస్ మారితే ఫ్యూచర్ మారుతుంది. psychology చెప్పేదేంటంటే, ఇప్పటి ఆనందాన్ని ఆపగలిగే వ్యక్తే భవిష్యత్తులో పెద్ద విజయాన్ని పొందుతాడు. ధనవంతుడిలా భావించే వ్యక్తి ఇప్పుడు ఖర్చు చేయకుండా తర్వాత లాభం వచ్చేలా ఆలోచిస్తాడు. సాహసం ఈక్వల్ టు సంపద. ఒక చిన్న ఉదాహరణ. ఇద్దరు వ్యక్తులు ఉన్నారనుకోండి. ఒకడు చెబుతాడు, నా దగ్గర డబ్బు లేదు, తర్వాత చూద్దాం. మరో వ్యక్తి చెబుతాడు, ఇప్పుడు లేదు, కానీ నేను సంపాదిస్తాను. మొదటి వ్యక్తి వేచి చూస్తాడు, రెండో వ్యక్తి మార్గాలు వెతుకుతాడు. వేచి చూసేవాడు అక్కడే నిలిచిపోతాడు, మార్గాలు వెతికేవాడు ముందుకు వెళ్తాడు. అసలు రహస్యం ఏంటంటే, డబ్బు ముందుగా మీ బ్యాంక్ అకౌంట్కి రాదు, ముందుగా మీ మనసులోకి వస్తుంది. మీరు మీ విలువను ఎలా చూస్తారో ప్రపంచం కూడా మిమ్మల్ని అలా చూస్తుంది. మీరు మీపై నమ్మకం పెట్టుకుంటే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. గుర్తించుకోండి, ధనవంతుడిలా భావించేవారే ధనవంతులు అవుతారు. డబ్బు మీ జీవితాన్ని మార్చదు, మీ ఆలోచనలు మీ జీవితాన్ని మార్చుతాయి. మీ ఆలోచనలు మారితే మీ భవిష్యత్తు తప్పకుండా మారుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.